ఒకప్పుడు ఒక రాజుగారి దర్బారులో అత్యంత తెలివైన మంత్రి ఉండేవాడు. ఏ సమస్య వచ్చినా దానికి సమాధానం చెప్పేవాడు అతడే. రాజుగారు ఏ పెద్ద నిర్ణయం తీసుకోవాలన్నా ముందుగా ఆ మంత్రిని అడిగేవారు. ఇది చూసి దర్బారులో ఉన్న మిగతా వాళ్లకు ఆ మంత్రిపై అసూయ పెరిగింది. ఒకరోజు రాజుగారు మంత్రితో ఇలా అన్నారు: నువ్వు చాలా తెలివైనవాడివే, కాని నీ కొడుకు మాత్రం చాలా మూర్ఖుడు. అతనికి అసలు తెలివిలేదు. ఈ మాటలు విని మంత్రికి చాలా బాధ కలిగింది. అతను వినయంగా అడిగాడు, మహారాజా, నా కుమారుడు మూర్ఖుడు అని మీరు ఎందుకనుకుంటున్నారు? రాజుగారు నవ్వుతూ చెప్పారు, ప్రతిరోజూ ఉదయం నేను ప్రజలను కలవడానికి వెళ్ళినప్పుడు నీ కొడుకు అక్కడే ఉంటాడు. నేను రోజూ అతన్ని ఒకే ప్రశ్న అడుగుతాను, బంగారం విలువైందా, వెండి విలువైనదా అని. ప్రతిసారీ నీ కొడుకు వెండి విలువైనది అని చెబుతాడు. ఈ మాటలు విని దర్బారులో ఉన్నవాళ్లందరూ నవ్వుతారు. ఇది విని మంత్రి మాటలు చెప్పలేక నిశ్శబ్దంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన వెంటనే తన కుమారుణ్ణి అడిగాడు, బంగారం విలువైనదా లేదా వెండి విలువైనదా? కొడుకు వెంటనే చెప్పాడు, నాన్నా, బంగారమే ఎక్కువ విలువైనది. మంత్రి ఆశ్చర్యపోయి అడిగాడు, అయితే నీకీ విషయం తెలుసుకదా, మరి ప్రతిరోజూ రాజుగారికి ఎందుకు తప్పు సమాధానం చెబుతున్నావు? కొడుకు చిరునవ్వుతో చెప్పాడు, నాన్నా, ప్రతిరోజూ రాజుగారు నన్ను పిలిచి నా ముందు రెండు నాణాలు పెడతారు. ఒకటి బంగారం, మరొకటి వెండి. విలువైన నాణెం తీసుకో అంటారు. నేను వెండి నాణెమే తీసుకుంటాను. రాజుగారు నవ్వుతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మంత్రి కోపంగా అడిగాడు, ఈరోజు నీవల్లే దర్బారమంటా నన్ను నవ్వుకుంది. ఎందుకు ప్రతిరోజూ వెండే తీసుకుంటావు? అప్పుడు కొడుకు తన నాన్నను తన గదికి తీసుకెళ్లాడు. ఒక పెట్టె తెరిచాడు. ఆ పెట్టె నిండా వెండి నాణాలే. మంత్రి ఆశ్చర్యపోయి అడిగాడు, ఇన్ని వెండి నాణాలు నీకు ఎలా వచ్చాయి? కొడుకు ప్రశాంతంగా చెప్పాడు, నాన్నా, ఇవన్నీ రాజుగారు నాకిచ్చినవే. నేనొకరోజు బంగారం తీసుకుంటే రాజుగారు ఈ ఆట ఆపేస్తారు. అప్పుడు రోజూ వచ్చే వెండి నాణెం పోతుంది. ఒక్క బంగారం కోసం రోజూ వచ్చే వెండిని నేను కోల్పోవాలనుకోవడం లేదు. ఈ మాటలు విని మంత్రికి గర్వంగా అనిపించింది. అప్పుడే అతనికర్థమైంది, తన కొడుకు మూర్ఖుడు కాదు, అతని తెలివి ప్రతి ఒక్కరికీ అర్థమయ్యే తెలివి కాదు. ఆ రోజు నుంచి ఎవరైనా తన కొడుకును మూర్ఖుడు అంటే మంత్రి నవ్వుతూ నిశ్శబ్దంగా వెళ్ళిపోయేవాడు.
మిత్రులారా, కొంతమంది చిన్న పనిని కూడా పెద్దగా చూపిస్తారు. మరికొంతమంది పెద్ద పనులు చేసి మౌనంగా ఉంటారు. మీరు చేస్తున్నది సరైనది అని మీకు తెలుసు అంటే ప్రజలు ఏమనుకున్నా అది ముఖ్యం కాదు. ప్రపంచం అర్థం చేసుకోలేని వారిని పిచ్చివాళ్లని అంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండండి, కృతజ్ఞతగా ఉండండి, జీవితంలో ముందుకు సాగండి. ఈ కథ నచ్చితే మరింత మందికి చేరేలా వీడియోను లైక్ చేయండి. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకొస్తాను.